Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. ప్రస్తుతం అధికార వైసీపీకి ప్రతిపక్షాల కూటమికి జరుగుతున్న ఈ యుద్ధంలో కొంతమంది వ్యక్తులు పార్టీలు మారుతూ కుల ప్రాతిపదిక మీద కూడా తమ విలువ ఇది అని చెప్పుకుంటూ అనవసరమైన కామెంట్లు చేస్తూ కావాలని ఎదుటి మనిషిని ఏదో రకంగా చెడు క్రియేట్ చేయటము, తప్పుడు ప్రచారాలు చేయటానికి వయసుతో సంబంధం లేకుండా దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్న సందర్భంలో సదరు వ్యక్తుల గురించి మాట్లాడేదానికి అటువంటి పరిస్థితి దేనికి వచ్చింది, ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు ప్రస్తుతం జరుగుతున్నాయనే విషయాల మీద మనతో చర్చించడానికి Kapunadu స్టూడియోకి Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు వచ్చున్నారు. స్వాగతం సుబ్రహ్మణ్యం గారు.
నమస్కారం.
సార్, చెప్పండి, మీకు తెలిసిన విషయమే, ఇటీవల కాలంలో కాపు ఉద్యమ నేత అనే బిరుదు తగిలించుకున్న వ్యక్తి మీకు అందరికీ సుపరిచితమైన పేరే mudragada padmanabham. ఈ వ్యక్తి కాపు నాయకుడని చెప్పుకుంటూ వైసీపీ పార్టీలోకి చేరిన వెంటనే జనసేన అధినేతపై చాలా అసందర్భంగా మాట్లాడటం జరిగింది. అసలు ఈ Mudragada అనే వ్యక్తి కాపులకు ఏ రకంగా న్యాయం చేశారు,
Kapunadu వీక్షకులకి స్వాగతం. దేవుడు అనేవాడు చాలా గొప్పవాడు. ప్రస్తుతం ఆ దేవుడు Pavan Kalyan పక్కన ఉన్నాడు. అందుకని Pavan Kalyan పక్కనే ఉన్నాడు కాబట్టి ఈ mudragada padmanabham కానీ, ఈ చేగుండి హరిరామ జోగయ్యలు కానీ, ఇలాంటి వంది మాగతులు అంటే తెర ముందు ఒక రకం, తెర వెనక ఇంకో రకంగా వ్యవహరించే వీరి పట్ల Pavan Kalyan తొందరపాటు లేకుండా చేశాడంటే అది దేవుడు గొప్పతనమే.
కాపులకి ఏ రకమైన సేవ చేశారు ఇప్పుడు వరకు, అసలు ఎందుకు ఇవన్నీ కాపులు కొంతమంది కాపులు ఇప్పుడు వరకు నమ్ముతూ వచ్చారు ఇదే Mudragada గారిని?
మీకు గతంలోనే ఒక వీడియోలో చెప్పాను నేను, ఈయన ఏనాడు కాపులకి డైరెక్ట్ గా హెల్ప్ చేయలే. ఈయన అంతకుముందు మాగంటి రవీంద్ర చౌదరి సిండికేట్ లో ఒక నెంబర్గా, ఆయన మరణం తర్వాత మాగంటి వరలక్ష్మి గారితో సావాసం చేసి ఆవిడ రికమెండేషన్ తోనే కాపులు కాస్త కోస్త సేవ చేశారు. అంటే మీకు అర్థం అవ్వాలి, అంటే కాపులు డైరెక్ట్ గా అయితే ఆయన ఎప్పుడూ హెల్ప్ చేయడు, ఇండైరెక్ట్ గా వేరే కులం వాళ్ళతో రికమెండ్ చేసుకుంటారు తప్ప కాపులకి రికమెండ్ చేయడు.
ఓకే ఓకే.
అంటే రాజకీయ లబ్ధి కోసమే మొదటి నుంచి Mudragada అనేవాడు వ్యవహార శైలి ఉంటుంది. ఎంతో గొప్ప పేరున్న వాళ్ళ తాత కానీ వాళ్ళ తండ్రి కానీ పెద్దలు సామెత వాడుతుంటారు, మా కడుపున చెడబుట్టావురా అన్న సామెతకి Mudragada గారు తార్కాణం.
అంటే ఇప్పుడు వాళ్ళు కనుక ఉండుంటే ఎవరో ఒకళ్ళు తాతగాని తండ్రి గాని ఉండుంటే ఈ మాట డెఫినెట్గా అనేవాళ్ళు ఉంటారా ఇప్పుడు?
వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. అంటే ఎందుకంటే వాళ్ళలో అంత నిబద్ధత ఉంది. Mudragada గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈయన చేరని పార్టీ లేదు, ఈయన చేయని వ్యూహం లేదు. మొదటి నుంచి కాపు సమాజానికి ఈయన గురించి తెలుసు మొదటి నుండి.
మరి అటువంటప్పుడు ఎందుకని ఆయన పిలిపిస్తే రాస్తారోకోలు చేశారు, ఆయన పిలిపిస్తే పళ్ళాలు కొట్టారు, ఆయన పిలిపిస్తే రైలు రోకో చేశారు, ఎందుకని ఆయన పిలిస్తే అంతమంది రెస్పాండ్ అయ్యారు?
మీకు మొదటి నుండి Mudragada గారి వ్యవహార శైలిలో ఏదో ఒక రాజకీయ పార్టీ అండదండలతోనే ఆయన ఉద్యమాలు చేసుకొచ్చాడు. తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పరోక్షంగా వైసీపీ బ్యాక్గ్రౌండ్తో. ఎందుకంటే మీకు కంచాలు పళ్ళాలని చెప్పారు కదా, దాని గురించి మీకు ఒక ఉదాహరణ చెప్తా. Mudragada జేఏసీ నాయకులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు కంచాలు కొట్టే టైంలో ముందు లేదు, 2 అంచులను 3 అంచుల వెనకాల ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఉద్యమం చేయాలంటే కంచాలు కొట్టడం డప్పులు మోగించడం కాదు. డప్పు అంటే అది వేరు, కంచాలు కొట్టడం అంటే అది ఒక కాపు కులానికి పౌరుషానికి ఈ కంచాలు కొట్టడం అనేది ఇలాంటివన్నీ చిన్నతనం. అందుకనే నేను విజయవాడలో ఈ Mudragada గారు ఈ కంచాలు కొట్టే టైంలో కొంతమందిని చూశాను. చూస్తే సెకండ్ గ్రేడ్ నాయకులు కూడా కంచాలు కొట్టడానికి సిగ్గుపడ్డారు.
ఓకే,
అంటే మూడో అంచెలు అంటే ఈ మాకు ఏలూరు లాకుల దగ్గర ఈ సప్లైకి మనుషులు దొరుకుతారు. 500 ఇస్తే ఒక పూట పని చేస్తారు. వాళ్ళని తీసుకొచ్చి కంచాలు కొట్టించారు తప్ప అది ప్రజల్లోంచి వచ్చిన ఉద్యమం కాదు.
అంటే ఉద్యమాన్ని సరైన రీతిలో నడపలేదు కాబట్టి వాళ్ళు అటువంటి లేదు ఉద్యమం.
ఆయనకి అసలు అవగాహన లేదు, అసలు ఆయనకి ఉద్యమం పట్ల అవగాహనే లేదు నాకు నన్ను అడిగితే.
మరి ఎందుకనండి ఆయన్ని కాపు ఉద్యమకారుడు అని పిలిచేసి ఈరోజు ప్రభుత్వం ఆయన హక్కును చేర్చుకుంది?
అంటే మీకు ఒకటి మీ మొదట్లో చెప్పాను, Mudragada గారు ఫస్ట్ నుంచి ఏదో ఒక పార్టీ అండతోనే ఉద్యమం చేస్తాడు, వాళ్ళకి సంబంధించిన మనుషులే ఇతను ఎంకరేజ్ చేస్తారు, ఇతను ఉద్యమ నాయకుడు అంటే ఇతను పెట్టుకుంది, ఇతని ప్రజలు గుర్తించి ఇతను ఉద్యమ నేత అని చెప్పి చెప్పలేదు,
ఓకే ఓకే, అందు గురించి ఆయనకి ఓకే ఇవ్వలేదు. సో అతనికిపై ఉద్యమకారుడిని పిలవటం అనేది తప్పు.
చాలా తప్పు.
Okay, right sir. సరే, మనం విషయానికి వద్దాం సార్. ఇప్పుడు ఆయన వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారు, బాగానే ఉంది, ఆయన జాయిన్ అవ్వచ్చు. కాపులు కూడా చాలా మంది వైసీపీ పార్టీలో ఉన్నారు, లేకపోతే చాలా పార్టీల్లో ఉన్నారు, అది అప్రస్తుతం. ఇక్కడ ఆయన జాయిన్ అయిన వెంటనే మరుసటి రోజు ఆయన మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఇక జనసేన పార్టీ ఏమంటారు అని అంటే క్లోజ్, 2024లో జనసేన పార్టీ క్లోజ్ అయిపోతుంది అని ఒక కామెంట్ చేశారు ఆయన. దీనిపై మీరేమంటారు?
జనసేన పార్టీ క్లోజ్ అనే పరిస్థితి వస్తే రాష్ట్రంలో కాపులు మనుగడ క్లోజా? కాపులు మనుగడ ఉన్నంత కాలం జనసేన మనుగడ ఉంటది. నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాను, కాపు కులానికి ఇద్దరు లెజెండ్స్, ఒకళ్ళు Vangaveeti మోహన్ Ranga అయితే రెండో వాడు మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ, అందులో ముఖ్యంగా Pavan Kalyan. కాబట్టి కాపు కులం ఉన్నంత మటుకు, కాపు సమాజం బతికున్నంత కాలం Pavan Kalyan ఉంటాడు.
ఆయన ఇంకో కామెంట్ చేశారు, మొలతాడు కట్టుకోలేని వాళ్ళు, నిక్కర్లు వేసుకునే వాళ్ళు కూడా నాకు రాజకీయం నేర్పుతారా అని పరోక్షంగా Pavan Kalyan లాంటి వ్యక్తిని ఆయన కామెంట్ చేశారు.
అసహ్యంగా ఉంది మాట. ఈ మొలతాళ్ళు చూసే అలవాటు ఏంటంటే అది ఎవరికి ఉంటుందండి అలవాటు ఏంటి అసలు మొలతాలు చూసే అలవాటు? పవన్ కళ్యాణ్కి మొలతాడు ఉందా లేదో నేను చూశాడు వెళ్ళి, ఎవరు చెప్పారు? అసలు నీకు మొలతాడు ఉందా? నీకు మొలతాడు లేక వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మొలతాడు పట్టుకున్నావు. జగన్మోహన్ రెడ్డి కూడా మొలతాడు ఉందా? చూసి ఒకసారి మాకు చెప్పండి. మొలతాడు చూసే అలవాటు మీకే తప్ప. అసలు నిన్నటిదాకా మీ పక్కన ఉన్నది మొలతాడు లేని వాళ్ళే కదా. వాళ్ళకి ఎవరు లేని జ్ఞానం, సంపద, విజ్ఞాన సంపద అంతా Pavan Kalyan దగ్గర ఉంది. మీకు అర్థం కావట్లేదా Pavan Kalyan మీటింగ్లో ఆయన ప్రసంగాలు, నిన్న మోడీ, చంద్రబాబు నాయుడు, Pavan Kalyan మధ్యలో ఆయన మాట్లాడే మాటలు చూస్తే ఆయన దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉంది. ఎన్ని లేకుండా చిల్లర కోసం కక్కుర్తి పడి కక్కుర్తి రాజకీయం తప్ప నువ్వు మాట్లాడే మాటలేంటి? అసలు 2019 ఎన్నికల్లో నీ ఇంటి నుంచే వైసీపీ క్యాండిడేట్లకు డబ్బులు పంపిణీ అనేది నిజం కాదా? ఒకటి చెప్పాలా నీ మీద, నువ్వు ఎవరికి నాయకుడి? నిన్నటితో నువ్వు ఇంటర్వ్యూతో నువ్వు మాట్లాడిన మాటలు కాపు కులంతో నాకు సంబంధం లేదు అని చెప్పిన తర్వాత అసలు నిన్ను లెక్క చేయాల్సిన పని మాకేంటి, నిన్ను గౌరవించాల్సిన పని మాకేంటి? మా కులంలో పుట్టావు కాబట్టి ఇప్పుడు రాజు నీకు గౌరవం ఇచ్చాం, అంతేగాని నువ్వు ఆ కులంతో సంబంధం నీకు ఏనాడు కులంతో సంబంధం ఉంది? ఆనాడు రావుల పాలన జరిగిన కాపు రిజర్వేషన్ పోరాట సమితి మీటింగ్ లో కూడా బలవంతంగా దూరి నేను కాపు నాయకుడిని అని చెప్పి నువ్వు ప్రకటించుకున్నావు తప్ప నిన్నెవడు ప్రకటించలేదు. ఇలా చెప్పకపోతే నీకన్నీ నువ్వు చేసేదంతా తెల్ల బట్టలు, తెల్ల చెప్పులు, ఏదో రాముడు మంచి అని మాట్లాడే తప్ప నువ్వు చేసే పని ఏంటి? కాకినాడలో శివ ఎవరు? లిక్కర్ సిండికేట్, లిక్కర్ మాఫియా. అతనికి నీ అండదండలు ఎన్ని ఉన్నాయి? ఒకటేంటి, ఒక మాఫియా ఏంటి నీకు? పెట్రోల్ మాఫియాతో నీకు సంబంధం లేదా? అన్ని దొంగ వ్యాపారాలు, దొంగ చేష్టలు చేసే వాళ్ళందరూ నీ చుట్టూ పెట్టుకొని బుద్ధిమంతులాగా మాట్లాడితే మేము నమ్మాలా? నీకు అంతిమ గడియలు రాబట్టే Pavan Kalyan గురించి కామెంట్ చేస్తున్నావు. ఇవాళ ఇష్టం ఉన్నా లేకపోయినా కాపు సమాజం అంతా పిలిచినా పిలవకపోయినా అందరూ Pavan Kalyan జనసేన పక్కన ఉన్నారు. రాష్ట్రంలో 90% మంది ప్రజలు Pavan Kalyan తో పాటే ఉన్నారు. మీ వైసీపీ పార్టీలో ఎంతమంది ఉన్నారు ఇవాళ?
సరే సార్, ఆ మాటకు వస్తున్నాం మళ్ళీ. 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు చిరంజీవి గారు, అలాగే ఇప్పుడు జనసేన పార్టీ ఉంది. ఈ రెండు పార్టీలు కాపుల పార్టీ అయినప్పుడు నీకు నిజంగా కాపుల మీద అంత అభిమానం ఉంటే, నువ్వు కాపు నాయకుడు అయ్యి ఉంటే ఈ రెండు పార్టీల్లో ఎందుకు ముద్రగడ గారు చేరలేదు?
మొదటి నుండి ముద్రగడ గారి మెంటాలిటీ ఏంటంటే నేను ఒక మహానాయకుడిని అనే ఫీలింగ్ ఒకటి, ఈర్ష్యభావం ఎక్కువ. ఆయన ఈర్ష్యభావం ఎలా అంటే ఆయన భార్యని సీతాదేవి అంటే కూడా ఓర్చుకోలేని మనస్తత్వం ముద్రగడ గారిది. ముద్రగడ గారి గురించి కూడా ఇంకో ఉదాహరణ ఒకటి ఉంది. నాయక్ సినిమాలో జయప్రకాష్ రెడ్డి క్యారెక్టర్ తిండి పెట్టి చంపేస్తాడు. జిలేబీ అనే బ్రహ్మానంద క్యారెక్టర్ భోజనం పెడితే ఆ క్యారెక్టర్ ఎలాంటితో ముద్రగడ క్యారెక్టర్. ఎవడైనా తన స్థాయికి తగ్గట్టు తింటాడు కానీ పెట్టిందంతా తింటారా? ఈయన ఇంటికి వెళ్తే నా స్వానుభవం ఇది, ఆయన పెట్టి మొత్తం తినాలి, నాకు ఇష్టం లేదు బాబు అన్న, నేను నీతో మాట్లాడినాను 2 సంవత్సరాలు నాతో మాట్లాడాల అంటే ఈయన మెంటాలిటీ ఏంటంటే తను చెప్పిందే జరగదు, లేకపోతే నాకు శత్రువు అనే ఒక ఫీలింగ్ ఈయనలో ఉంటది.
అదే నేను అందు గురించి అడుగుతున్నాను. ఒక కాపు పార్టీలో తప్పించి మిగతా పార్టీలు అన్నింటిలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, టీడీపీలో జాయిన్ అయ్యారు, సొంత పార్టీ పెట్టుకున్నారు తెలుగునాడు అని చెప్పేసి, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వైసీపీలో జాయిన్ అయ్యారు, బీజేపీలో జాయిన్ అయ్యారు మధ్యలో. అంటే ఈయనకి ఒక మన కులం నుంచి వచ్చింది ఒక పార్టీ, మనం మద్దతుగా నిలబడదాం అనే విషయంలో ఎందుకు ఈయన అంటే ఈ ఈర్ష్యాభావం ఒకటేనా, ఇంక వేరే ఆలోచన ఏమైనా ఉందంటారా?
ఈయనకి నిబద్ధత తక్కువ అండి. ఈయన సొంత పార్టీ ఎప్పుడు పెట్టాల, అంత రిస్క్ కూడా చేయడు ఎప్పుడు. ఇతను రిస్క్ చేసే మెంటాలిటీ కాదు.
అంటే తెలుగునాడు అనేది వచ్చింది.
తెలుగునాడు అనే పార్టీ కేఈ కృష్ణమూర్తి, ముద్రగడ, ఇంకో ఇద్దరు నాయకులు, నాన్ కాపు నాయకులు, వీళ్ళందరూ కలిసి నలుగురు కలిపి పెట్టిన పార్టీ తెలుగునాడు.
ఓకే.
దాంట్లో ఇది ఒక పాత్ర.
ఓకే.
అంటే ఫస్ట్ నుంచి ఈయన వస్తాగా ధైర్యవంతుడు కాదండి, ఇరికోడు. మాట్లాడితే ఒక బోర్డు తగిలిస్తాడు, ఒక లెటర్ పెడతాడు, కాపులు ఎవరు రావద్దు అంటే ఈయనకి ఇష్టమైనప్పుడు ఏమో కాపులు రావాలి, ఈయనకి ఇష్టం లేకపోతే కాపులు రాకూడదా? అందుకని నీకు ప్రత్తిపాడు నియోజకవర్గం కిర్లంపూడిలో నీ చుట్టూ అసలు కాపు అనేవాడు ఎవరు ఉన్నారో చెప్పండి.
ఓకే.
బయట నుంచి అరువు తెచ్చుకున్న జనాలు తప్ప నీకేమైనా ఉందా? నీకు అసలు అక్షర జ్ఞానం ఉందా? నీ లెటర్లు నువ్వు రాస్తున్నావా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాసి పంపిస్తే అవి రిలీజ్ చేస్తున్నావా?
Pavan Kalyan గారిని 60 సీట్లు తీసుకోమని చెప్పేసి సీఎం పదవి అడగమని చెప్పి షేరింగ్లో ఆయన లెటర్ రాయడం జరిగింది, సలహా ఇవ్వటం జరిగింది. మరి ఇదే జనసేన పార్టీ 2019 ఎన్నికల్లో బీఎస్పీకి ఇతర పార్టీలకి ఇవ్వగా 130 స్థానాల్లో పోటీ చేయడం జరిగింది. మరి అప్పుడు ఏం చేశారండి Mudragada గారు?
అంటే గతం గురించి మనం మాట్లాడుకుంటే
అంటే ఆయన ప్రజెంట్ ఆయన ఒక రీజన్ చెప్పాడండి, ఆయన అందు గురించి ఈ మాట అడగాల్సి వచ్చింది మీకు.
2019 ఎలక్షన్స్లో జనసేన పోటీ చేసిన విధానం అప్పటి పరిస్థితుల్లో అది కరెక్ట్. కానీ ప్రజల నాడి ఎలా ఉందో చూశాడు ఆయన. చూసుకొని మనం ఎలియన్స్ పాలిటిక్స్లో తప్ప, అంటే ఇక్కడ న్యాయం అన్యాయం అనే దానికి ఒక యుద్ధం జరుగుతుంది. అన్యాయం అనే పాత్రలో జగన్మోహన్ రెడ్డి ఉంటే, న్యాయం అనే పాత్రలో చంద్రబాబు నాయుడు, మన Pavan Kalyan, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు ఉన్నాయి. అందుకని అన్యాయాన్ని ఎదిరించాలంటే ఎప్పుడు బలాన్ని సమీకరించుకోవాలి. ఆ సమీకరణలోనే భాగంగానే Pavan Kalyan పొత్తుతో ముందుకెళ్తున్నాడు. ఇక ఈ లేఖలు రాసే వాళ్ళ మాటలు నమ్మి Pavan Kalyan నిజంగా 60 సీట్లలో పోటీ చేస్తే ఇంకో కారణం చూపించి Pavan Kalyan వ్యతిరేకిస్తారు.
ఓకే.
అంటే ఎప్పుడు ఎటోడి కింద మచ్చలు ఎదిగే మెంటాలిటీ, అసలు మొలతాడు ఎటోడికి మొలతాడు ఉందో లేదో చూసే మెంటాలిటీ ఉన్నవాళ్ళకి
వ్యక్తిత్వం కనబడదంటారు.
వ్యక్తిత్వం ఏముంటుందండి?
ఎస్,
మొలతాడు చూడటం ఎవరు చూస్తారు మొలతాడిని?
ఆయన అన్నాడు నాకున్న రాజకీయ అనుభవం ముందు వీళ్ళందరూ ఎంతండి మరి. ఈయన రాజకీయ అనుభవం మరి అటువంటి కామెంట్లు చేశారు. ఏ రాజకీయ అనుభవం గురించి ఆయన మాట్లాడారు? ఎవరికి రాజకీయ అనుభవం లేదు ఇక్కడ, ఆయన అలా మాట్లాడొచ్చా?
ఇక్కడ వయస్సు వేరు, అనుభవం వేరు. మీరు కూడా ముందే ఊరికి ముందే పుట్టకుండా పవన్ కళ్యాణ్తో సమంగా పుట్టుంటే అప్పుడు తెలిసేది మీ ఇదేంటో. రంగా గారు ఎంతకాలం బతికాడండి? ఆయన రాజకీయ జీవితం ఎంత అండి? ఇవాళకి ప్రజల మనసులో లేడా? మీ తూర్పు గోదావరి జిల్లాలో మీ కర్లపూడిలో ఎన్ని రంగా గారి విగ్రహాలు ఎన్ని ఉన్నాయి? బతుకంటే అది నీకు నీ బతుకు కూడా ఒక బతుకేనా? ఎంతసేపు పరాయి పంచన బతుకుతూ పరాయి వాళ్ళతో కొలుకుతూ ఇంకా చాలా లోతు మాటలు ఉన్నాయి.
కానీ
గౌరవప్రదంగా ఉండదని ఇప్పటికీ మీకు గౌరవం ఇస్తున్నాం, ఆ గౌరవాన్ని కాపాడుకోండి. ఇంకోసారి Pavan Kalyan గురించి కానీ అవాకులు చవాకులు పేలితే నీ వయసు అయిపోయింది, నీ మా ఎంత అయిపోయింది, నీ కొడుకు కూడా సమాజంలో తిరగలేని స్థాయి పరిస్థితి తెచ్చుకోమాక.
సార్ ఇక్కడే ఇంకొక పాయింట్, ఆయన తన సన్నిహితులతో మాట్లాడింది మా చాలా విశ్వసనీయ వర్గాల ద్వారా బయటకు వచ్చింది. ఎవరెవరైతే ఇప్పుడు సమాజంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కాపులు ఆయన్ని వ్యతిరేకిస్తూ ఆయన పోస్టులు పెట్టొచ్చు కావచ్చు, కామెంట్లు చేయొచ్చు కావచ్చు, ఏదైనా చేయొచ్చు కావచ్చు, వాళ్ళందరి ఉద్దేశించి ఆయన ఒక మాట అన్నాడని తెలియవచ్చింది. ఏమండి, మనకి మినిస్ట్రీ వస్తుందండి, అప్పుడు వీళ్ళందరి సంగతి చూద్దామండి అని అన్నారంటండి. అంటే ఏంటండి ఆయన ఉద్దేశం ఏంటండి? అంటే ఆయన బెదిరిస్తున్నారా, కాపు సమాజాన్ని బెదిరిస్తున్నారా ఇక్కడ?
ఊహల్లో బతకటం అనే మానవుడికి ఒక సహజ లక్షణం. ఆ ఊహల్లోకి వెళ్ళిపోయి రాత్రి కలగనేశాడు ఈయన. నేను మినిస్టర్ అయిపోయాను, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయాడు, నా శత్రువులు అందరినీ అంటే ఆంధ్ర రాష్ట్రంలో కాపులు అందరినీ నేను నాశనం చేసేస్తాను, ఊహ కలగనేస్తున్నాడు. Pavan Kalyan చంద్రబాబు నాయుడు కలయిక తర్వాత ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి అప్పుడే జరిగిపోయింది. దానికి తోడు భారతీయ జనతా పార్టీ వచ్చి యాడ్ అయింది. యాడ్ అయిన తర్వాత మీ కుళ్ళు కుతంత్రాలు, మీ దొంగ చేష్టలు, రౌడీ రాజకీయం ఇవన్నీ ఇంకా ముందు సాగవు. ఇవాళ జనసేన పార్టీ ఎవరికి తెలియని వ్యూహరచన చేస్తుంది రేపు రాబోయే ఎన్నికల్లో. ఆ వ్యూహంలో ప్రధానంగా ఏంటంటే మొదటి తరగతి పార్టీ నాయకులు, రెండవ తరగతి నాయకులు, అంటే మొదటి తరగతి కార్యకర్తలను కానీ వీళ్ళ అధికార బలంతో కానీ ఇంకో రకమైన బలంతో కానీ ముందుకు రానికపోతే రెండవ కేటర్ ముందుకు వచ్చే సిస్టమ్ ఒకటి ఈ మధ్య జనసేన పార్టీలో డెవలప్ చేసుకున్నారు. వాళ్ళను కూడా ఆపగలిగితే కుటుంబ సభ్యులు పిల్లా జల్లాలతో కలిపి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఇవాళ Pavan Kalyan వ్యూహంలో ఒక భాగమైంది. కాబట్టి మీరు ఎంతమందిని ఆపుతారు? ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని ఆపగలుగుతారా? ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని ఆపగలిగితే పైన కేంద్ర ప్రభుత్వం కానీ, ఈడీలు కానీ, ఎలక్షన్ కమిషన్ ఊరుకుంటుందా? ఇవాళ ఆఫీసర్స్లో ఈ 2 రోజుల్లోనే ఎంత మార్పు వచ్చింది? అందుకని మీ ఆట సాగవు. దయచేసి ఊహల్లో బతకమాకండి Mudragada గారు. నువ్వేదో తప్పు చేసావు, ఆ తప్పుని సరి చేసుకోవడానికి ప్రయత్నించు, అంతే తప్ప పిచ్చి పిచ్చి వాగుడు వాగి ఇంకోసారి కాపు సమాజం గురించి కానీ జనసేన గురించి కానీ మాట్లాడితే నువ్వు కిరణపూడి దాటవు. ఆ పరిస్థితి తెచ్చుకోమాట.
సార్, ఈయన ఈ రకంగా మాట్లాడటం కావచ్చు, లేకపోతే ఏదన్నా కావచ్చు, ఏ రకంగా అయినా ప్రభావం చూపించే అవకాశం ఉంటుందంటారా ఈయన మాటలను బట్టి? ఆ ప్రాంతాల్లో ప్రజల్లో కానీ, ఇప్పుడు పిఠాపురంలో ఆయన పోటీ చేస్తున్నారు, ఆయన దగ్గర ఉన్న నియోజకవర్గమే, ఈయన మాటల వల్ల ఏమైనా ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుందా? లేని పక్షంలో ఈయన మాటల్ని చాలా తేలిగ్గా తీసుకుని పక్కన పెట్టేస్తారు.
ఈయన వ్యూహం ఫస్ట్ నుంచి పెటార్థంలాగా ఉంటుంది. ఒకసారి పిఠాపురం నియోజకవర్గంలో నీ స్థాయి ఏంటో తెలిసిపోయింది, అప్పటికి 3వ స్థానంలోకి వెళ్ళిపోయావు. ఇప్పుడు ఇంకా నీచమైన స్థాయిలోకి వెళ్ళిపోతావు. అంతకుముందు ఒకసారి జనసేన పార్టీ అంత యాక్టివ్గా లేని టైంలో కానీ, అంతకుముందు ఈయన చేసిన వ్యూహం ఏంటి? Mudragada జేఏసీ తరఫున ప్రతి నియోజకవర్గంలో కాపు క్యాండిడేట్ని ఒకళ్ళని వేసి వాళ్ళు సుమారు 3,000 నుంచి 5,000 ఓట్లు దాకా చేల్చగలిగితే జనసేన అభ్యర్థులు కానీ టీడీపీ అభ్యర్థులను ఓడిపోతారు అనే ఒక ఆలోచన తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఈయనకి అందితే ఈయన దాన్ని పట్టుకొని ఆంధ్ర రాష్ట్రం అందరి కబుర్లు చేసి ఈ రకంగా చేయాలని చెప్తే చాలా మంది దీన్ని వ్యతిరేకించారు. దాంతో ఆ ప్రపోజల్ ఆగిపోయింది. అంటే ఈయన ఫస్ట్ నుంచి మొదటి నుంచి కుళ్ళు రాజకీయం, కుట్ర రాజకీయం, ఈర్ష ఇవన్నిటికీ మారిపోయే Mudragada. కాబట్టి Mudragada కాపు కులంకి సేవ చేయను, వైసీపీకి చేస్తున్నప్పుడు అసలు నీతో మాకు పని ఏంటి?
ఆయనకి సినిమా రంగంతో చాలా పరిచయాలు ఉన్నాయంటండి. ఆయన ఇదే మాట్లాడినారు, నాకు సినిమా రంగంతో పరిచయం ఉందండి, వీళ్ళెవరూ భగవంతులు కాదండి, సినిమా వాళ్ళకి రాజకీయాలతో సంబంధం ఏంటండి, అసలు వాళ్ళు దేనికి పనికొస్తారండి అంటూ చాలా వ్యంగ్యంగా మాట్లాడారు.
సినిమా రంగంతో పరిచయం అంటే ఆడవాళ్ళతోనా మగవాళ్ళతోనా అది క్లారిఫై చేయలే. రెండు, ఈయన మొదటి నుంచి మెగాస్టార్ ఫ్యామిలీ అంటే సినిమా ఫీల్డ్ వ్యతిరేకంగా ఉండే మోహన్ బాబు ఈయనకి పరిచయం పెంచుకున్నాడు.
ఓకే,
ఈయన పరిచయం కాదు, ఈయన ఆయనతో మోహన్ బాబుతో ఆయన ఇంటికి వెళ్ళి ఆయన ఇంటికి భోజనం చేసి కాఫీ తాగి ఆయనతో పరిచయం పెంచుకొని, ఆ మోహన్ బాబుతో పరిచయం అంటే సినిమా ఫీల్డ్ అంత పరిచయం అన్నా అంటే ప్రతి స్టెప్ ఈయన చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈయన ప్రతిదీ కాపులకు వ్యతిరేకంగానే పనిచేశాడని నా అభిప్రాయం.
కరెక్టే సార్. మరి అటువంటిప్పుడు సినిమా రంగంతో పరిచయం ఉన్నప్పుడు Pavan Kalyan గారు సినిమా రంగంలోని వ్యక్తే కదా, చిరంజీవి గారు సినిమా రంగంలో వ్యక్తి, మరి వాళ్ళ అమ్మగారి మీద కామెంట్ చేసినప్పుడు ఈయన ఎందుకు అంత పరిచయం ఉన్న వ్యక్తి ఏం చేశారు?
అంటే దీనికి ముందు మనం చిరంజీవి మెగా ఫ్యామిలీ లేని సినిమా ఇండస్ట్రీ ఉందా ఆఫ్టర్ రామారావు తర్వాత?
లేదండి.
అలాంటి మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసి మాట్లాడుతుంటే ఈయనకి సినిమా ఫీల్డ్ ఎవరు ఒత్తాసు పలుకుతారు చెప్పండి? నేను చిరంజీవి ఫ్యామిలీకి వ్యతిరేకమని సినిమా ఫీల్డ్ ఒకరు మాట్లాడి బయటికి రమ్మని చెప్పండి. మోహన్ బాబు లాంటి వాడు సరెండర్ అయిపోయాడు వాళ్ళ మెగా ఫ్యామిలీకి. ఈయనకి ఒకటేనండి, ఎట మనిషి ఎవరినా కామెంట్ చేస్తే కాదు, ఈయన కామెంట్ చేస్తే ఊరంతా కదలాలి, ఎవరికైనా ఇబ్బంది చేస్తే మాకు సంబంధం లేదు, నేను రాముడు మంచి వాళ్ళు ఇంట్లోనే ఉంటాను, నా కోసం మీరు ఎవరు రావద్దు.
ఆయనకి ఇష్టం ఉంటే జరిగిన ఇష్యూ మీద ఆయన రెస్పాండ్ అవుతాడు, లేని పక్షంలో రెస్పాండ్ అవ్వరు.
ఈయన గురించి ఎన్ని చెప్పాలంటే ఒకటేనండి, ఇదంతా కుట్రపూరితమైన మాటలు, కుట్రపూరితమైన చేష్టలే తప్ప ఫేర్నెస్ అనేది లేదండి. ఇప్పుడు రంగా గారు ఇవాళ ఇంత ప్రజల్లో దేవుడిగా ఎందుకు కొలుస్తున్నాడు? ఆయనలో ఉన్న నిజాయితీ, నిబద్ధత, సేవ, ఈ మూడింటిని బట్టి రంగా గారికి వాళ్ళ ప్రజల్లో దేవుడు అయ్యాడు. ఆ స్థాయి రంగా గారితో సమకాలీన కంటే నువ్వు సీనియర్వి, నిన్నెందుకు తలుచుకోరు? నువ్వు చేసే చేష్టలేంటి? పైకి నువ్వు పెద్ద మంచి వాళ్ళ కనపడతావు, లోపల నువ్వు చేసేది తప్పుడు పనులే. నీ కైకలూరుతో మాట్లాడితే పని ఏంటి? మాట్లాడితే కైకలూరు వెళ్తావు ఏంటి? అక్కడ నీకు కైకలూరుకి సంబంధం ఏంటి చెప్పు. ఇది అర్థం చేసుకుంటే ప్రజలు నీ మొహాన్ని చీ కొడతారు.
ఓకే సార్, చివరిగా మీరు రాష్ట్రంలోని కాపు ఓటర్లకు కావచ్చు, Kapunadu అనుబంధంతో నడిచే ఇతర కులస్తులకు కావచ్చు, ఈ Mudragada గారి గురించి కాపు సమాజానికి మీరిచ్చే ఒక సందేశం.
అసలు Mudragada గారి గురించి మేము ఆలోచించమండి. మేము ఆలోచించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాపులకి పనిగట్టుకొని అన్ని రకాలుగా విదేశీ విద్య కానివ్వండి, కాపు నేస్తం కానివ్వండి, స్కీమ్స్ కానివ్వండి, ఆఫీసర్స్లకి పోస్టింగ్ విషయంలో కానీ, ఒకటేంటి కాపు అన్న పదానికి ఎక్కడున్నారో కాపు అన్న పదం ఉంటే ఆ పదాన్ని తీసి దూరంగా చేసే పని జగన్మోహన్ రెడ్డి చేశాడు. కాబట్టి కాపు బలిజలకి మా టార్గెట్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి అధికారంలోనికి రానికూడదు. అతనికి మద్దతుగా ఎవరు నిల్చున్నా సరే వాళ్ళు మా సమాజానికి శత్రువులుగా మేము భావిస్తాము.
ఇదండి Mudragada చేసిన వ్యాఖ్యల మీద Kapunadu జాతీయ అధ్యక్షులు సమాధానం చెప్తూ, ఆయన ప్రతి మాట కూడా అబద్ధమని, ఆయన కాపు కులానికి ఎప్పుడూ ద్రోహిగానే పనిచేస్తూ వచ్చాడని, అటువంటి కోవర్ట్ రాజకీయాలతోనే ఇప్పటి వరకు తన ఉనికిని కాపాడుకుంటూ వచ్చిన Mudragada మాటల్ని రాష్ట్రంలోని ప్రజానీకం ఎవ్వరూ, అది కాపులే కావచ్చు ఇతరులు ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరని, కేవలం తన ఉనికి కాపాడుకుంటానికి అందరి మీద విమర్శలు చేస్తూ తన పబ్బం గడుపుకుంటున్న Mudragada మాటలు ఎవరు నమ్మొద్దని పిలుపునిచ్చారు. This is Tirumalarao signing off. Thank you.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.